సో మంచి కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ తీసుకున్నాము. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి హెవీ బుటీస్తో వీవింగ్ ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా క్లాసీ కాంబినేషన్.
అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ ఉంటుందండి. శారీ మరి ఎక్కువగా నలగటం కానీ అట్లా కూడా ఏమి ఉండదు అనమాట. సో బార్డర్స్ కూడా మరీ పెద్ద బార్డర్ కాదు, మరీ స్మాల్ బార్డర్స్ కాకుండా మీడియం సైజ్ బార్డర్లో complete weaving with nice meenakari weaving తీసుకున్నారు. హెవీ పళ్ళు ఇన్ కల్నేత టోన్. అండ్ పైన కూడా చూడండి, షోల్డర్ పార్ట్లో కూడా చక్కగా sky blue and ocean green కలర్తో బార్డర్స్ ఇచ్చేసారు. సో రిచ్ పళ్ళు, ఆ బ్లౌజ్ ఉంటుంది. బ్రొకేడ్లోనే వస్తాయండి మనకి. చినియా పట్టు బ్లౌజెస్ అన్నీ కూడా బ్రొకేడ్లోనే ఉంటాయి అన్నమాట. So this the complete look of the saree and grab soon.